శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి పదహారు జనవరి నుంచి ముప్పై ఒకటి జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరుగుతుంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా చూసుకొని తెలుసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీ ఎవరైతే ఈ జా ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ జాతకంలో కనుక ప్రస్తుత ఈ సమయ కాలంలో కనుక క్రూర మహాదశ కనుక నడుస్తున్నట్లయితే లైక్ that Rahu, Ketu, శని అలాగే కుజుడు ఈ గ్రహాల దశ అంతర్దశ లేకపోయినట్లయితే ఈ గ్రహాల నక్షత్రంలో ఉన్న గ్రహాల కనుక దశ అంతర్దశ ఉన్నట్లయితే కొద్దిగా మీకు ఈ సమయకాలం లోపల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల మీ రాశి నుంచల ఉపచయ భావాల లోపల నాలుగు గ్రహాలు ఉన్నాయి. మీ రాశాధిపతి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఉచ్చ స్థానం పొంది ఉన్నాడు. వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ పాజిటివిటీ ఏంటంటే జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితం లోపల ట్రావెలింగ్స్ ఎక్కువగా జరగబోతున్నాయి. ఖర్చులు కూడా చాలా ఎక్కువగానే ఉండబోతున్నాయి. అంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నా ఏ ప్రకారంగా ఉన్నా అవి కొద్దిగా కుటుంబం పరంగానే ఉండబోతున్నాయి. అంటే ఖర్చులు ఏవైతే అవుతాయో మంచి కోసమే అవుతాయి, ఇది తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే తృతీయ స్థానం లోపల ఈ నాలుగు గ్రహాలు ఉండడం వల్ల మీ ఏకాదశాధిపతి అలాగే మీ అష్టమాధిపతి కూడా తృతీయ స్థానంలో ఉండడం ఇది కొద్దిగా హెల్త్కి సంబంధించి అంత బాగా చెప్పలేను. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటున్నారో, వీసా కోసం ప్రయత్నించుతున్నారో, పర్మనెంట్ ఇక్కడనే సెటిల్ అవ్వాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి అది యోగం అయితే కనపడుతుంది. అంటే మీరు దాన్ని ఏది గ్రీన్ వీసా ఏదైతే మీరు దాన్ని అనుకుంటారో అది పర్మనెంట్ యోగం అయితే కనపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కొన్ని ఖర్చులు అవుతాయి, కానీ మంచి చోటులో అయితే ఖర్చులు అవుతాయి. ఈ నాలుగు గ్రహాల దృష్టి సంబంధం డైరెక్ట్ మీ నైన్త్ హౌస్ పైన ఆస్పెక్ట్ ఉండడం వల్ల రాబోయే రోజుల్లో ఒక గొప్ప వ్యక్తి మీ జీవితంలో వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వాళ్ళ సహకార్యం, వాళ్ళ మార్గదర్శన ద్వారా మీ జీవితం లోపల కొన్ని మీరు అడుగులు అయితే ముందుకు వేయబోతున్నారు. కొన్ని చేంజెస్ అయితే మీ జీవితం లోపల జరగబోతున్నాయి. ఈ నాలుగు గ్రహాలు తృతీయ స్థానంలో వచ్చిన తర్వాత మీ జీవితంలో ఏదైనా మంచి పెద్ద ఈవెంట్ జరుగుద్దా అంటే తప్పకుండా జరుగుద్ది. మీరు ఉండే పరిస్థితి చాలా మారుద్ది. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఎలా అయితే ఉన్నారో సంక్రాంతి తర్వాత మీరు అలా ఉండరు. మీ వ్యక్తిగత జీవితం లోపల చాలా మార్పులు జరగబోతున్నాయి. చాలా మార్పులు మీ వ్యక్తిగత జీవితం లోపల జరగబోతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే వ్యక్తిగత జీవితంలోతో పాటు మనసుని చంపుకొని కొన్ని పనులు రాబోయే రోజులు మీరు చేయబోతున్నారు. ఇప్పుడు కొందరు ఉంటుంటారు మనసు చంపుకొని పని చేస్తుంటారు తెలుసా, అలాగే మీరు రాబోయే రోజుల్లో ఉండబోతున్నారు. ఇది not a bad, it's not a good. ఒకటి ఏంటంటే పరిస్థితి ఆ ప్రకారంగా వచ్చిన తర్వాత ఆ ప్రకారంగా తప్పనిసరి పరిస్థితి లోపల చేయాల్సి వస్తుంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రెజెంట్ చతుర్థ స్థానం ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు, మదర్తో పాటు సంబంధం సరిగ్గా ఉండదు. కుటుంబం లోపల అన్నెసెసరీ కుటుంబం లోపల అన్నెసెసరీ విషయాలు ఎక్కువ అవుతుంటాయి. ట్రావెలింగ్ ఎక్కువ అవుద్ది. ఇప్పుడు ట్రావెలింగ్ ఎక్కువ అవడం అంటే ఒక విషయం తెలుసుకోండి, ఉన్న చోటు నుంచి వేరే చోటుకి వెళ్దామా అంటే కాదు. నిజ జీవితంలో కూడా ఎక్కువ ఒక చోటు మీరు కూర్చోలేకపోతుంటారు, ఎక్కువగా ఒక చోటు మీరు కూర్చోలేకపోతుంటారు, తిరుగుతూ ఉండాల్సి వస్తుంది, తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. అండ్ ఇంకొక విషయం గమనించినట్లయితే మీరు పంచమ స్థానం లోపల శని ఉన్నాడు, అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నారు. మీకు ప్రకృతి ద్వారా కొన్ని విషయాలు ముందుగానే తెలుస్తుంటాయి. మీకు ప్రకృతి ద్వారా కొన్ని విషయాలు ముందుగానే రాబోయే రోజుల్లో తెలవబోతున్నాయి. ఇది మంచా చెడు అంటే మంచి చెడు పక్కన విషయం అండి, తెలుస్తుంది. మీరు దాన్ని దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారో అది మీ చేతుల్లో ఉంటుంది. ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళకి టైం చాలా బాగుంది. మీ పట్ల మీరు పని చేయండి, మీ వాల్యూ పెంచుకోండి, ఫేస్ వాల్యూ పెంచుకోండి, గుర్తింపు వచ్చేలా చేయడానికి ప్రయత్నించండి. అలా అని చెడు పనిలో వెళ్ళకండి. ఎందుకంటే ఇక్కడ కుజుడు ఎగ్జాల్టెడ్ ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల అవుతుంది ఏంటంటే ఏది ఎక్కడ ఎలానా కానివ్వండి, నేను అనుకున్న దక్కాలే, ఈ మనస్థితి ఏదైతే ఉందో చాలా బలంగా ఉంది. ఎప్పుడైతే ఈ కుజుడు డిగ్రీ పరంగా twenty fifth twenty five degree దాటిపోతాడో అప్పుడు ఈ స్థితిని మీరు చాలా ఎక్కువ చూస్తుంటారు. నేను అనుకున్నది కావాలి, దానికోసం నేను ఏదైనా చేస్తా, దానికోసం ఎవరు ఏదైనా నాకు పర్వాలేదు. కుజుడు ఎప్పుడైతే శతధారక నక్షత్రంలో వెళ్తాడో ఆ టైం లోపల మీకు ఈ స్థితి మొదలవుద్ది. అండ్ ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ రాహు ఇక్కడ పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల కొద్దిగా కుటుంబం లోపల చిన్న చిన్న విషయాలకు గొడవలు అవుతుంటాయి. ఫ్యామిలీ లోపల చిన్న చిన్న విషయాలకి గొడవలు అవుతుంటాయి. అది కామన్, దాని గురించి ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా అవుతూనే ఉంటుంటాయి. దాంపత్య జీవిత పరంగా కనుక గమనించినట్లయితే ఇది ఓకే పర్వాలేదు, అంత దాన్ని సీరియస్గా చెప్పను. కానీ సిక్స్త్ హౌస్ ప్రెజెంట్ ఏదైతే ఉందో మీ రాశి నుంచి పద ఆరో భావం ఏదైతే ఉందో ఈ ఆరో భావం పైన కుజుడు దృష్టి సంబంధం ఉండబోతుంది. అంటే ఇక్కడ ఈ భావం బలం పెరగబోతుంది. సెవెంత్ లార్డ్ కూడా థర్డ్ హౌస్లో ఉండడం వల్ల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ జీవితంలో కూడా కొన్ని పరివర్తనలు జరగబోతున్నాయి, వాళ్ళ జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అని దాంపత్య జీవితంలో మళ్ళీ చెప్తున్నా చిన్న చిన్న పాయింట్స్ మిస్టేక్స్ అవుతుంది. ఎందుకంటే సిక్స్త్ హౌస్ కనుక బలం పెరిగినట్లయితే ఈ సెవెంత్ హౌస్ కొద్ది ప్రాబ్లంలో వస్తుంది. అని పబ్లిక్తో మీరు సరిగా ఇంటరాక్షన్ కాదు.
క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము.
ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాం. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తుంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికీ అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి.
లేకపోతుంటారు. ఎవరైతే ప్రత్యేకంగా డైలీ కస్టమర్స్తో మాట్లాడాల్సి వస్తుందో కమ్యూనికేషన్ స్కిల్స్ రాబోయే రోజుల్లో చాలా బాగుంటుంది, ఫెంటాస్టిక్, తప్పు లేకుండా. కానీ అవుతుంది ఏంటంటే చాలా ఎక్కువ మాట్లాడి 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 ఓవర్ కాన్ఫిడెన్స్ లోపల కొన్ని కొన్నిసార్లు మాట జారుతుంటాం, కొన్నిసార్లు మాట జారుతుంటాం, ఇది తెలుసుకోండి. అండ్ ఈ సెకండ్ లార్డ్ ఎయిత్ హౌస్లో ఉండడం వల్ల భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరం. చాలా సాత్వికంగా భోజనం చేయండి. శనగపిండి పదార్థాలు అస్సలు తీసుకోకండి, ఆయిలీ ఎక్కువగా తినకండి. ఎక్కువ కుదిరినట్లయితే ఆకుకూరగాయలు మీరు తినడానికి ప్రయత్నించండి. అని ప్రతి శనివారం రోజు శనికి సంబంధించిన దాన ధర్మాలు మీరు చేస్తూ ఉండండి. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం ఈ సమయకాలం ఏదైతే ఉందో చాలా బాగుంది. వ్యక్తిగత వికాసం లోపల కొన్ని మార్పులు జరుగుతాయి, అనుకున్న కొన్ని విషయాల లోపల తప్పకుండా జరుగుతాయి. రాబోయే రోజుల్లో అంత ఈజీగా జరగవు, కానీ తప్పకుండా మీరు అనుకున్న దానికన్నా బాగానే జరుగుతాయి. చేయాల్సింది ఏంటంటే ఈ సమయకాలం లోపల కొద్దిగా మీరు రహస్యంగా ఉండండి. ఏది కావాలో అది చేయండి, కానీ ఎవరికి చెప్పకుండా చేయండి. ఏది కావాలో చేయండి, ఎవరు చెప్పకుండా చేయండి. మీరు చేసేటప్పుడు ఎవరి సహకారం వస్తుందో అది తీసుకొని మీరు చేయండి. నేను ఇది చేయబోతున్నాను ముందుగానే పబ్లిసిటీ చేసి తర్వాత కాలేకున్నట్లయితే వేరే విషయం కాదు కూడా, మీరు చెప్పేది అసలు కాదు. పబ్లిక్లో అనౌన్స్మెంట్ చేసిన తర్వాత జరగదు. సో ముందు మీరు పని చేయండి, దాని తర్వాత అనౌన్స్మెంట్ చేయండి, చాలా బాగుంది. అంటే అనౌన్స్మెంట్ తర్వాత చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పబ్లిక్కి తెలిసిపోతుంది.
అది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అని కేతు దశమ స్థానంలో ఉండడం వల్ల ఇది కొద్దిగా ఏంటంటే కార్యక్షేత్రాల లోపల జాబ్ చేసే వారికి ఏదైతే కొద్ది సమస్యలు ఏవైతే ఉన్నాయో, కొద్దిగా జాబ్ మీరు ఎక్కడైతే చేస్తున్నారో ఆ చోటు చిన్న చిన్న విషయాలు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ నార్మల్ దాని గురించి అంత సీరియస్గా మీరు అస్సలు తీసుకోకండి. ఈ సమయకాలం లోపల మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చేస్తున్న జాబ్ లోపల ప్రమోషన్ ఎలా పొందాలి దాని గురించి ఆలోచించండి. టైం మీకు చాలా సపోర్టివ్గా ఉంది, దీన్ని చాలా బాగా ఉపయోగించడం మీరు ప్రయత్నించండి. వృశ్చిక రాశి వారికి ప్రెజెంట్ కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వ్యాపార పరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ దీన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేసుకుంటారో అది మీ చేతుల్లో ఉంది. సో వ్యాపార పరంగా అయితే కొద్దిగా డెవలప్మెంట్ మెల్లమెల్ల మెల్లగా అయితే తప్పకుండా పాజిటివ్ అయితే ముందుకు వెళ్తే, కానీ మనసు లోపల తెలియని ఆలోచన కంగారు ఏదైతే ఉందో అది నిరంతరంగా నడుస్తూనే ఉంటుంటుంది. ఎంతవరకు అయితే రాహుకేతు చతుర్థ దశమ స్థానంలో ఉంటారో అంతవరకు మీకు కొద్దిగా మానసికంగా ఉద్వేగాలు నిరంతరంగా మీరు పడుతూనే ఉంటుంటారు. కొద్దిగా ఏంటంటే ఈ సమయకాలం లోపల దశ కూడా సరిగ్గా లేకపోయినట్లయితే కొన్ని అనుకునే కూడా చాలా విచిత్రంగా అవుతుంటాయి. ప్రతిరోజు శ్రీరామ్ జయరామ్ జయ జయ రామ్, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాల లోపల ఏదైనా ఒక మంత్రం నిరంతరంగా నామస్మరణ చేస్తుండండి. ఏ పని చేసినా ఈ నామస్మరణ చేయండి. ఏ పని చేసినా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ పని చేస్తుండండి. తప్పకుండా మీకు మంచి తప్పకుండా ఎక్కువగానే జరుగుద్ది. టైం వేస్ట్ అస్సలు చేయకండి. శ్రీమాత్రే నమః.